హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Andhra Abbai Telangana Ammai vlogs. Andhra Andhra అంటే ఆంధ్రనే ఇక, ఎందుకనంటే మామూలుగా మనకి ఆంధ్రాలో ఉన్న సాంప్రదాయాలు ఏమీ తెలీదు. జస్ట్ నార్మల్గా మా ఆడపడుచు దుర్గా అమ్మవారి సంబరాలు చేస్తా అని చెప్పేసి మొక్కుకుంది. సో అందుకని చెప్పేసి మేము వెళ్ళాము. ఎందుకనంటే నేను ఇంట్లో వదినను కాబట్టి కంపల్సరీగా నేను వెళ్ళాల్సిందే. అంటే మనకి ఆ సంక్రాంతి ఫెస్టివల్ లోపలనే ఇవన్నీ జరిగిపోయినాయి అన్నట్టు. సో ఈ విధంగా అయితే డప్పులు మేళాలతోటి అమ్మవారిది మామూలుగా అవతారాలు వేసుకొని ఈ విధంగా చేస్తూ ఉంటారు అన్నట్టు. అంటే ఇక దాదాపుగా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి ఆ గుడికి దాదాపుగా ఒక లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ లెవెన్ కిలోమీటర్స్ కూడా నడుచుకుంటూనే వెళ్ళడం వితౌట్ చెప్పల్స్. సో అలా నడుచుకుంటూనే అందరూ ఊరందరూ వెళ్ళిపోవాలి. బట్ ఎవరైతే ఆ అమ్మవారిది కా ఏంటిది కడమ, ఆంధ్రలో అయితే దాన్ని కలశం అంటారు. యాక్చువల్గా నేను మర్చిపోయా కలశం అంటారు అన్న విషయం. తెలంగాణలో వచ్చేసరికి అయితే మామూలుగా బోనం ఎత్తుకోవడం అంటారు. ప్రతి అంటే మనకి ఎల్లమ్మ తల్లి దగ్గరికి, పెద్దమ్మ తల్లి దగ్గరికి, మామూలుగా పోషవ తల్లి దగ్గరికి ఏ విధంగా అయితే మనం బోనం ఎత్తుకొని వెళ్ళిపోతాం అంటే మామూలుగా మనం బెల్లం అన్నం అవి ఇవి వండేసి తీసుకొని వెళ్తాం కదా. సో వాళ్ళు కూడా ఆ విధంగానే చేస్తారు. అందులో స్పెషల్గా మళ్ళీ సపరేట్గా ముర్రాట నీళ్ళు అని అంటారు. ముర్రాట నీళ్ళు అంటే మామూలుగా వాటర్లో పసుపు వేసేసి ఆ వాటర్ని తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించుకోవడం అన్నట్టు. అంటే ఆ వాటర్తో అమ్మవారిని కడిగి ఆ తర్వాత పసుపు కుంకుమలు అట్లా ఆ విధంగా చేస్తారు అన్నట్టు. సో దాదాపుగా చాలామంది ఊర్లో జనాలు చాలామంది వచ్చేసారు అక్కడ వరకు. ఈ విధంగా అయితే సంబరాలు జరుపుతూ ఉంటారు అన్నట్టు. కానీ చాలా బాగుంటుంది. నేను కొత్త, నాకు తెలీదు ఏ విధంగా జరుపుతారు ఈ సంబరాలు ఏంటిదనేది. ఎందుకంటే మనకి నార్మల్గా తెలంగాణలో అయితే అంటే నేను పుట్టి పెరిగింది మొత్తం తెలంగాణనే, మాది పెద్దపల్లి ఎలాగో. కాకపోతే ఏంటిదనంటే నాకు టోటల్గా తెలిసిందని అయితే మామూలుగా అమ్మవారి ఊర్లో అంటే మనకి ఊరు గ్రామ దే గ్రామాలలోనే ఉంటారు అన్నట్టు. ఎల్లమ్మ తల్లి కానీ లేకపోతే ఇంట్లో సంబరాలు చేసుకోవడం అలాంటి సంబరాలు అంటాం మనం, జాతరలు అంటాం. వాళ్ళేమో సంబరాలు అంటారు, యాత్రలు అంటారు, మనం జాతరలు అంటాం, బోనం ఇచ్చుకోవడం అంటాము. వాళ్ళేమో కవచం ఇచ్చుకో కలశం ఇచ్చుకోవడం అని అంటారు అన్నట్టు. సో ఈ విధంగా దుర్గా అమ్మవారి సంబరాలు అయితే జరుపుకుంటారు. కానీ ఒకటి అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ ఊరు నుంచి వెళ్ళి దాదాపుగా ఆ గుడి లెవెన్ కిలోమీటర్స్ అంటే నార్మల్గా మాటలు కావు అవి, చాలా లాంగ్ నడుచుకుంటూ వెళ్ళాలి. సో అందరూ ఇక ఆ టైంకి అందరు నడిచేస్తారు. ఇక ఇది మాకు కాలు నొప్పులు అవి ఇవి అంత ఎండగున్నా కూడా నడుచుకుంటూ వెళ్ళిపోవడం అయితే తప్పదు. ఎవరైతే ఆ కలశం ఎత్తుకుంటారో అంటే మారుస్తూ ఉంటారు అన్నట్టు. ఒక్కరే ఒక పర్సన్ ఎత్తుకొని రాను, ఇంటి అంటే వాళ్ళ ఇంటి సభ్యులందరూ ఎత్తుకుంటారు అన్నట్టు. మనం కూడా ఎత్తుకోవచ్చు మామూలుగా తలపైన పెట్టి అమ్మవారి అమ్మవారి కలశం అనేది తలపైన పెట్టి మోసుకుంటూ వెళ్ళిపోవచ్చు అన్నట్టు. సో ఆ విధంగా అయితే అంటే మనం మనసులో కోరుకుంటూ మనకు జరిగింది అని అనుకుంటే అమ్మవారికి చేసుకుంటారు. ఒకవేళ జరగలేదు అని అన్నా కూడా మొక్కేసుకున్నారు కాబట్టి ఇక తప్పదు ఇక. సో ఈ విధంగా అయితే సంబరాలన్నీ జరుపుతారు. కాకపోతే నేను ఇక్కడ చూడడం డిఫరెంట్, మనకంత తెలియదు కాబట్టి నేను ఆ ఊరు కొత్త. అసలు యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఆ ఊర్లో జనాలు కూడా తెలియదు, మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ తప్ప. సో ఆ విధంగా అయితే మొత్తానికి అయితే అమ్మవారిది జరుగు సంబరాలు అయితే జరుగుతున్నాయి.
చూడడానికి చిన్నగా ఉన్నారు కానీ అమ్మవారి వేషం వేసి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో చూడండి. అంత అంత టాలెంట్, మల్టిపుల్ టాలెంట్ పర్సన్స్ ఉంటారు ఊర్లోన. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఆ డప్పులు, ఆ మేళాలు, ఆ డ్యాన్సులు, అసలు ఏదైనా సరే చాలా అంటే వెరైటీగా మనం చెప్పలేము ఇక మాటలతో. అంటే ఇప్పటికీను ఈవెన్ మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో కూడా పాత పద్ధతులు మాత్రమే పాటిస్తారు, కొత్తగా వచ్చినవి ఏవి పాటించరు. అంటే నార్మల్గా ఇప్పుడు మార్నింగ్ లేవడంతో గుళ్ళోకి వెళ్ళడము, చేయడము, పూజలు చేసుకోవడం, అన్నీ ఊరు గ్రామ దేవతలు ఉంటాయి, ఊర్లోనే చాలా గుళ్ళు ఉంటాయి. సో ఆ విధంగా ఇప్పుడు కార్తీక మాసం వచ్చినా కూడా సేమ్ అలాగే అసలు early morning four o'clock లేస్తారు. ఫోర్కి లేచి తొందరగా చెరువు దగ్గరికి వెళ్ళేసి స్నానం చేసుకొని వచ్చి డైరెక్ట్ దేవుడి గుడికే వెళ్ళిపోతారు, శివాలయంకి. అలా అలా వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చి ఆ తర్వాత ఇంట్లో పూజ, దీపము అవి ఇవన్నీ పెట్టుకుంటారు అన్నట్టు. సో ఆ విధంగా జరుగుతుంది. అంటే ఊర్లో పద్ధతుల గురించి నేను చెప్తున్నాను. ఈయన గారు మా మామయ్య చాలా బాగా చేస్తారు. దీన్ని పులివేషం, పులివే ఏంటి యాక్చువల్గా చెప్పాలంటే దుర్గాష్టమి రోజున మా ఊర్లో అమ్మవారిని తీసుకొని వస్తారు అన్నట్టు. ఆ టైంకి మా మామయ్య పులివేషం ఇలాగ వేసి వేయడము ఒకప్పుడు వేసేవారు, బట్ ఇప్పుడు అలా వేయకుండా నార్మల్గా ఊర్లోకి ఇప్పుడు ఒకవేళ సంబరాలు, అమ్మవారి సంబరాలు జరిగినా కూడా దుర్గాష్టమి రోజున నార్మల్గా ఇలా పులేషంతో ఇలా మా మామయ్య డ్యాన్స్ చేస్తారు. ఆల్రెడీ బిఫోర్ నేను వీడియోస్ పెట్టాను చూడండి, చాలా బాగా చేస్తారు మా మామయ్య. ఆయనకి ఇష్టం ఇక అంతే, అదే డ్యాన్స్ అదంతే. మా మామయ్య నుంచి వెళ్ళి మా ఆయనకి, మా ఆయన నుంచి వెళ్ళి మా పిల్లలకి అలా వచ్చేసింది అన్నట్టు. ఇలా రోడ్డు మీద నుంచి వెళ్ళి మొత్తం నడుచుకుంటూ వెళ్ళడమే.
ఈసారి మీ ఆయన గట్లనే స్వామి, కామెంట్ పెట్టారు.
ఇది ఇది ఊరి చివర. ఇది ఈ ఊరి చివరిలో మనకి అమ్మవారి దుర్గా అమ్మవారిది చిన్న గుడి ఉంటుంది అన్నట్టు, చిన్న ఆలయము. సో ఇది ఊరి చివర అన్నట్టు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. కానీ ఏది గుర్తులేదు ఈ వీడియో చూస్తే కానీ ఇంత బాగా ఇంకా బాగా ఇంత బాగా జరిగింది అనేది గుర్తొచ్చింది నాకు. ఎంతైనా విలేజ్ విలేజే, సిటీ సిటీ. ఎక్కడ వాతావరణం ఎవరికి ఎలా నచ్చుదో తెలియదు, బట్ నాకు మాత్రం విలేజ్ లైఫ్ స్టైల్ అంటే చాలా ఇష్టం. ఈ వీడియోస్ ఎందుకనంటే ఎప్పటికైనా మనకు లైఫ్లో గుర్తుంటాయి కాబట్టి సో నేను ఈ విధంగా నా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవడం జరుగుతుంది. ఎనీవేస్ నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అంటే ఇంత కళ, ఇంత ఇది ఈ విధంగా జరుగుద్ది ఇన్ ఫ్యూచర్లో మన తర్వాత తరాల వాళ్ళకి తెలియకపోయినా ఓహో ఈ విధంగా జరుపుకుంటారు అని కొంచెం అవగాహన అన్న వాళ్ళకు వస్తుంది. అంటే చాలామంది మర్చిపోతూ ఉంటారు ఎలా చేయాలి ఏంటిది అనేది, బట్ కానీ ఎంతైనా కష్టం. చూడండి ఎంత బాగా చేస్తున్నాడు ఆ అబ్బాయి అయితే, అసలు యాక్చువల్గా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగా చేస్తున్నాడు. అలా అంత కష్టపడి డ్యాన్స్ చేయడం అంటే అది మామూలు మాటలు కాదు, వన్ లెగ్గుతో.
ఇక్కడ నుంచి ఇంకా మనం చాలా లాంగ్ నడవాలి ఇక. Anyways, thank you so much. కంపల్సరీగా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye.